Welcome to Janam voice. గోశాల పేరుతో గోవులను కబేళాలను అమ్ముకుంటున్న నిందితులను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి దోషులను కఠినంగా శిక్షించాలి. బీజేపీ నాయకులు డాక్టర్ పెసరు విజయ చందర్ రెడ్డి. గీసుకొండ మండలం వరంగల్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయచందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ పగడాల కాళీ ప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయచందర్ రెడ్డి మాట్లాడుతూ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అండదండలతో నిబంధనలకు తూట్లు పొడిచి 49 కోడలను అమ్ముకున్న మంత్రి అనుచరుడు రాంబాబు.
గత 15 రోజుల నుంచి ఒక న్యూస్ హాట్ టాపిక్గా మారింది. మన గీసుగొండ మండలం ఏదైతే పరకాల నియోజకవర్గంలోని మనుగొండ శివార్లో ఉన్నటువంటి గట్టు కింద పెళ్లిలో ఒక ముగ్గురు వ్యక్తులు ఒక గోశాలను రాజరాజేశ్వరి సొసైటీ కింద ఏర్పాటు చేసి వేములవాడ రాజన్న గారికి ఏదైతే భక్తులు నమ్మకంతో హిందూ మత విశ్వాసాలతోని ధర్మాన్ని కాపాడటానికి కోడెలను సమర్పించుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారి సిఫారసుతోని 60 కోడెలు అక్కడి నుంచి తెచ్చుకున్నట్టు సమాచారం అందించి గోశాలలో మేము భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మేము విచారణ చేస్తే అక్కడ కనబడట్లేదు. ఏమైనా కోడలను చూస్తే ఆ కోడలను కబేరాలకు, ఆ కోతకు పంపినట్టు మాకు సమాచారంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ప్రాథమిక విచారణలో వాళ్ళు నిజంగానే ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినట్టు మాదాసి రాంబాబు అయితేంది, స్వామి అయితేంది, శ్యామ్ అయితేంది, వాళ్ళ పేరు మీద మరి కంప్లైంట్ లాడ్జ్ కావడం జరిగింది. వాళ్ళను అరెస్ట్ చేసినామంటున్నారు. భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏం చేస్తుందంటే ఈ విధంగా భక్తులు నమ్మకాలతో సమర్పించినటువంటి కోడలను దుర్వినియోగం చేస్తూ కోతకు పంపిస్తున్నటువంటి విషయము మీ ఆదేశాల మేరకే జరుగుతున్నదా? దీంట్లో ఎంత కుంభకోణం జరుగుతూ ఉన్నాయి? రాష్ట్రం మొత్తంలో మరి సమాచారం మేరకు దాదాపు 1700-1800 కోడలను, ఆ గోమాతలను ఈ యొక్క వివిధ దేవాలయాల్లో మరి పంపిణీ జరిగినట్టు జరుగుతుంది. దీంట్లో ఎంత కుంభకోణం జరిగింది? నిజంగా దీంట్లో వాస్తవాలు ఉన్నాయా? భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఈ యొక్క పోలీసు విచారణ మీద మాకు పూర్తి నమ్మకం లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏర్పాటు చేయాలి. నిష్పక్షపాతమైనటువంటి ఎంక్వైరీ చేసేది ఉంటే దాని రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఎంత ఉన్నది, మంత్రి గారి పాత్ర ఎంత ఉన్నది, ఇక్కడ నిజంగా బయటకు వచ్చిన 3 పేర్ల వెనకాల ఇంకెవరైనా సూత్రధారులున్నారా, ఇవన్నీ బయటకు వస్తాయి. వారి మీద అక్కడ ఈవో గారి యొక్క బాధ్యత ఎంత, మరి దేవాదాయ శాఖ కళ్ళు మూసుకొని ఉన్నదా? ఇచ్చినప్పుడు మరి ఒక రైతుకు రెండే కోడలు ఇవ్వాలి, మరి ఇవన్నీ 60 ఎట్లా ఇచ్చిండ్రు, ఒక దాంట్లో 84 ఇచ్చిందని ఒక నానుడి. మరి ఇవన్నీ బయటికి రావాలంటే పూర్తి లెవెల్ విచారణ జరిగి ఎవరైతే దీంట్లో బాధ్యులున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
సార్, వస్తున్నాం సార్, ఒక 5 నిమిషాలు.